నమస్తే, welcome to Janata news కి స్వాగతం. నేను మారు ఇక డీటెయిల్ చూస్తే.
నా పేరు ముక్కెర మల్లేష్ యాదవ్. పదకొండవ వార్డు అభ్యర్థిగా నన్ను కాంగ్రెస్ పార్టీ చే టికెట్ ఇచ్చి ఇక్కడ నిలబెట్టారు. ప్రతి ఒక్క గల్లీకి సీసీ కెమెరాలు నా సొంత డబ్బులతోటి ఈ ఎలక్షన్ల కోడ్ అయిపోగానే ఫిట్ చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నాను. ఎవరు చనిపోయినా వారికి దాన సంస్కారాలకు ఐదు వేల రూపాయలు నేను నా సొంత డబ్బులతోటి ఇస్తానని మీకు చెప్తున్నాను. ఈ ఆడపిల్ల పెళ్ళి అయినా నేను ఆదుకుంటానని మీకు మాటిస్తున్నాను. నేను చెప్పడమే కాదు, గత ఐదు సంవత్సరాలు కూడా ఎనిమిదో వార్డులో నేను ప్రతి కుటుంబానికి ఒక పెద్దన్నగా నన్ను వాళ్ళు ఆశీర్వదించారు కాబట్టి ఒక ఇంటికి పెద్దన్నగా నేను వాళ్ళకు తోడుగా ఎప్పటికీ ఎల్లవేళలా ఐదు సంవత్సరాలు వాళ్ళతోటే ఉన్నాను. కానీ అక్కడ పరిస్థితుల వల్ల నన్ను అన్న అరే పదకొండవ వార్డు అభివృద్ధి చాలా మన కూరుకుపోయింది, అక్కడ అభివృద్ధి జరగాలంటే నువ్వు తమ్ముడు నువ్వు ఇక్కడ పదకొండవ వార్డులో ఉండాలి అని చెప్పేసి అన్న నన్ను పంపడం జరిగింది. నేను అన్న దగ్గర ఎంతనో ఎంత దగ్గర ఉంటానో అన్న కూడా సీఎం గారి దగ్గర అంత దగ్గర ఉంటాడు కాబట్టి అత్యధిక నిధులు తెచ్చి ఈ మోడలు ఈ పదకొండవ వార్డుని మోడలు వార్డుగా నేను తీర్చిదిద్దుతానని మీ అందరికీ నేను మాటిస్తున్నాను. నాది చేతి గుర్తు, చేతి గుర్తు పైన ఓటు వేసి మీ అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బీర్ల ఐలయ్య గారి సారథ్యంలో ఎన్నో అభివృద్ధి పనులు యాదగిరిగుట్ట పట్టణం జరుగుతున్నాయి. ఇది దీనిలో భాగంగా ప్రస్తుతం వచ్చినటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో పదకొండవ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బీర్ల ఐలయ్య గారి ఆశీర్వాదంతో ఆశీర్వాదంతో శ్రీ ముక్కర్ల మల్లేష్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు.
తన గతంలో ఉన్న వార్డులో ఆయన పనిచేసినప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసాము, విన్నాము. అదేవిధంగా పదకొండో వార్డులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ వారు భవిష్యత్తులో చేయాలనే ఆలోచనతోటి, ఒక మంచి సంకల్పంతో ఈరోజు బరిలో దిగారు. వారు వారి యొక్క మేనిఫెస్టో ద్వారా వారు ఏమేం చేయాలనుకుంటున్నారు, ఏమనుకున్నారు మన ముందర ఆల్రెడీ పెట్టడం జరిగింది. వారు ఇంతకుముందు చెప్పడం కూడా జరిగింది. వాటన్నిటికీ మద్దతు ఇస్తూ వారి యొక్క దృఢ దృఢమైనటువంటి సంకల్పాన్ని బలపరుస్తూ వారికి ఈరోజు పదకొండవ వార్డు సభ్యులందరూ, ప్రజలందరూ వారి వెంట వెన్నంట ఉండాలని, వారికి సపోర్ట్గా ఉండాలని, హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరడం జరుగుతుంది.